మహిళా కార్పొరేటర్స్ ఇక మీ వైపు వస్తాం. ఆధారాలతో గట్టిగా బాగానే రాస్తాం. మహిళలు అని ఉపేక్షించడం లేవు. దందాలు అక్రమాలు చేస్తే ఆగలేం. ఏ ముహూర్తాన AKSHARA SHILPAM ward కార్పొరేటర్లపై వార్తలు రాయడం మొదలుపెట్టిందో అప్పటి నుంచి ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయి దందా కథలు. వరదలు వరదలుగా అక్రమాల వర్తనాలు వస్తున్నాయి. ముఖ్యంగా అంటే కొంతమందిని మినహాయిస్తే ప్రతి కార్పొరేటర్ కూడా దాదాపు తమ తమ స్థాయిలో బాగానే దందాలు చేసుకుని సంపాదించి దోచుకుంటున్నారని సమాచారం వచ్చింది. ఈ నేపథ్యంలో కొందరు మహిళా కార్పొరేటర్లు కూడా ఉన్నారు. మరి వారి మీద చెప్పడానికి ఎలాంటి రాజీ పడబోమని ఇక్కడ మాత్రం చెప్తున్నాం. ముఖ్యంగా ఎవరేం చెప్పినా వినడానికి, నిజానికి మహిళల మీద వార్తలు రాయడం అనేది మాకు అస్సలు ఇష్టం ఉండదు. మా పాలసీలకు అది పూర్తిగా వ్యతిరేకం. అయితే ఇక్కడ మహిళలు కొంతమంది కార్పొరేటర్లు అవతారంలో చాలా వరకు దండుకుంటున్నారని, తమ భర్తలను బంధువుల్ని తెచ్చుకొని మరీ తమ అక్రమాలను కొనసాగిస్తున్నారని ఇక్కడ క్లియర్గా మా దగ్గర ఇన్ఫర్మేషన్ ఉంది. కాబట్టి మేము ఖచ్చితంగా వాళ్ళ మీద వార్తలు రాస్తున్నాం. ఇక మా చెవులు వినడానికి చాలా ఖాళీగా ఉన్నాయి. రాయడానికి పేపర్లు కూడా స్పైసీ వార్తల కోసం అంతే వెయిటింగ్. కాబట్టి మా మంచి సమాజ హితులందరికీ మీరు ఇచ్చుకోవచ్చు, మేము రాసుకుంటున్నాం. ఇంతవరకు గాజువాక నియోజకవర్గ వార్తలు ఇచ్చాం. ఇప్పటికే అక్షరశిల్పానికి కొన్ని ఫోన్లు వచ్చిన కారణంగా విశాఖ తూర్పు నియోజకవర్గంలో ఉన్న కొంతమంది కార్పొరేటర్లు చేస్తున్న దందాలపై రాయడానికి ఇటు తిరిగాం. కొంతమంది బయటికి చెప్పలేక మింగలేక మరికొందరు ఈ లేడీ కార్పొరేటర్ల విషయం చెప్పకనే చెప్పేశారు. తమ పతులతో, ఇద్దరు భర్తలతో పన్నెండో వార్డు కార్పొరేటర్, తొమ్మిదో వార్డు కార్పొరేషన్ ఇద్దరు కుటుంబాలు చేస్తున్న అరాచకాలు అన్నీ ఇన్ని కాబట ఇటు జీవీఎంసీ అటు రెవెన్యూ భూమిపై ఇలానే సింహాచలం దేవస్థానం భూములకు ఎలా ఆక్రమించుకున్నారు? అరవై గజాల నుంచి వంద గజాల వరకు ఉన్న ఖాళీ స్థలాలు మొత్తం ఈ ఇద్దరి ఆధీనంలోనే ఎలా ఉన్నాయి? ఇద్దరు కార్పొరేటర్లు ఎక్కడ అదనపు ఫ్లోర్లు యూసీ వేసినా వీరికి ముట్టవలసిన అమౌంట్లు ఇలా అన్నీ రాస్తూ ఉంటాం. బిల్డింగ్ల కట్టడాల విషయంలో మాత్రం వీళ్ళు చాలా పక్కాగా దందాలు చేస్తారు. వీరికి భవన నిర్మాణ విషయంలో ముందుగా ఈ కార్పొరేటర్లకి కావాల్సిన విషయం ఎన్ని ఫ్లోర్లు, ఎంత సైటు, అదనంగా ఎన్ని ఫ్లోర్లు వేశారో తెలుసుకుంటారు. ఇక అదనంగా వేసిన వాటికి వసూళ్లుంటాయి. మొత్తం ఎస్ఎఫ్టీ ఎంత అనేది వీరికి అనవసరం. అదేది లెక్కల్లో తీసుకోరు. కేవలం వారి లెక్కల ప్రకారం ఇది అని లాగుతారు. ప్రతి ఎస్ఎఫ్టీకి ఇంత అని వీరికి ఒక లెక్క ఉంటుంది. దాని ప్రకారం డబ్బులు మొత్తం ఇవ్వాల్సిందే. లేకపోతే ఇటుక బిడ్డ కూడా పడదు. వీరికి ఇవ్వాల్సింది ఇస్తే స్థానిక సచివాలయ సిబ్బంది అటు కన్నెత్తి చూడరు. లేని పక్షంలో బిల్డింగ్ కట్టుకునే వారికి పట్టపగలే చుక్కలు చూపిస్తారు.
ఇందులో ఒక కార్పొరేటర్, ఒక సచివాలయ ప్లానింగ్ సెక్రటరీ సస్పెండ్ కూడా చేయించడం కూడా జరిగింది. ఎందుకంటే ఆమె చెప్పిన అన్నిటికీ తల ఊపలేదని, ఆ వార్డు పరిధిలో ఎవరికి ఉద్యోగం సరిగ్గా చేయనివ్వరట. తూర్పు నియోజకవర్గంలో ఇద్దరు కార్పొరేటర్లు చేస్తున్న దందాలపై అక్షర శిల్పం ప్రత్యేకంగా నిఘా పెట్టి పూర్తి ఆధారాలతో ఇస్తుంది. మరి ముఖ్యంగా పన్నెండో వార్డు కార్పొరేటర్ ఆమె భర్త చేస్తున్న దందాలు ఇటు జీవీఎంసీ నుంచి అటు రెవెన్యూ అధికారుల వరకు హడలిపోతున్నారు. మరి రాసేందుకు మేము రెడీ, మీరు వినడానికి రెడీ అవ్వడమే మిగిలింది.
మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం.